హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అలా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. అయితే మీకు చిన్న ముచ్చట చెప్పాలుల్లా, ఏంటి అని అంటే మన వీడియోస్ మస్తు మంది చూస్తురు కానీ లైకులు కొడతలేరు. మళ్ళీ ఇంకోటి ఏంటి అని అంటే మన సబ్స్క్రైబర్స్ ఈ వీడియో చేయుర్రి ఆ వీడియో చేయుర్రి అని చాలా మంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం మనం రోజు ఒకటి చేస్తున్నాము. కానీ అయితే మీరు అడిగినవే రోజు ఒకటి చేస్తున్నామండి. రోజు రెండు మూడు చేసుడు అని అంటే వీలు కాదు, ఎందుకంటే ఇక ఇటు పనులు ఉంటాయి, ఇటు మీకు వీడియోస్ చేయాలి కాబట్టి. సో అందరూ వెయిట్ చేయండి, తొందర పడకండి. మీరు అడిగిన వీడియోస్ ఖచ్చితంగా చేస్తాము, కానీ టైం పడుతుంది. రోజు ఒకటి మాత్రమే చేయగలము. మీరు అర్థం చేసుకుంటున్నారు అని అనుకుంటున్నాము. అంతేకాని మా పైన కోపానికి రాకండి. మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకు ఇంకా మంచి వీడియోస్ మేము తీసుకొస్తాము. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే కోడలు కడుపుతోని ఉంటే అత్త ఎలా చూస్తుందో, అదే బిడ్డ కడుపుతోనుంటే ఎట్లా చూస్తారో అనేదే ఈ వీడియో. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏమైంది బిడ్డ, ఊకే అటు ఇటు ఎందుకు తిరుగుతాను? సప్పుడేక వండక అసలే కడుపుతోనున్నావు ఎందుకు చెప్పు? ఆ ఏమన్నా కావాలా, చేసుకురావాలా?
ఏ ఇప్పుడే పాలు తాగిన్నే, ఒక షేపు తిన్నా, ఇంకేం తినాలే.
నీకు ఏది తినబుద్ధి అయితే అది చెప్పు బిడ్డ నాకు. వదినుంది కదా చేసి పెడుతుంది తిందువు. ఇక ఇప్పుడే దొరుకుతాయి బిడ్డ, ఇప్పుడే మంచిగా తినాలి. ఇక పిల్లలు పుట్టినాక ఏది కూడా నోట్లకు రానియరు. నువ్వు మంచిగా కడుపు నిండా తినుకుంటా పండ్లు పాలాలు తినుకుంటూ ఉంటే పిల్లలు లోపట మంచిగా ఉంటారు, మంచిగా హుషారుగా ఉంటారు.
అవునానే అమ్మా? అయితే నాకు రవ్వ లడ్డు తినబుద్ధి అవుతాందే, వదినని ఏమంటావా?
స్వాతి, ఓ స్వాతి ఉన్నవాయే, ఇక రా ఒకసారి. ఆ ఏంటి అత్తమ్మా? ఇగో నా బిడ్డకు రవ్వ లడ్డూలు తినబుద్ధి అవుతుందట్నే, ఇక ఏది తినబుద్ధి అయితే అది చేసి పెట్టాలి, లేకపోతే మళ్ళా పిల్లలకు సొల్లు గారుతుంది. అవునా అత్తమ్మా? గదే గాని మరి అవి ఎట్లా చేస్తారో నాకు ఏ రాదు కదా. గవి ఏ రాదా? ఆ ఇంత రవ్వు ఉన్నది, ఇంత చక్కెర ఉన్నది, ఇంత కుడక పొడి గీకే, ఆ ఇంత ఆనకం బట్టి అల్లేసి ముద్దలు విసుకక. సరే తీ అత్తమ్మ, చేస్తా గాని. చేయిపో ముందుగానైతే వేయిపో, జల్దీ చేసినాక వేరే పని చేద్దు గాని అవైతే వేయిపో. ఆ సరే అత్తమ్మ. నువ్వు వండుకో బిడ్డ, అట్లా వదినే చేసుకొత్తది, చేసుకొచ్చినాక కడుపు నిండా తినుందువు గాని. జరా నడిచేటప్పుడు మెల్లమెల్లగా అడుగులెయ్యి, దబా దబా ఉరకకు, సరేనా? ఇక జారి పడ్డావంటే ఏం లేదు ఇక. ఆ జరా మెల్లగా మెదులు.
ఆ సరేనే అమ్మా.
ఆగో మల్లక్క గిట్లచ్చినావు? ఏ ఇంత కందిపప్పు చారు ఎత్తాననే కళ్యామాకు గురించి వచ్చిన. కళ్యామాకు బంగారమా మల్లక్క, తెంపకపోయి ఎంత అంటే పెద్ద చెట్టే ఉన్నది కదా. అయితే గాని నా బిడ్డకింత పోసిత్తవా, దాని నోరు రుచి లేదు, ఇక కడుపుతో ఉండే ఇంత పప్పుసారు పోసిత్తనన్నావు, రెండు ముద్దలు తింటది. మా పోసిత్తనే ఎందుకే, ఏం తింటలేదా ఏ పిల్ల మరి? ఏ కాదని నోరు సైలేదు మల్లక్క.
అయితే గాని ఓ పావు గంట అయినాక నీ కోడల్ని పంపు, ఇంత పోషిత్తా. నా బిడ్డకు రవ్వ లడ్డులు తినబుద్ధి అవుతుందంటే అది ఏత్తాందే, ఇక అదే రత్తది కానీ నేనే అత్త పో గిన్నె పట్టుకొని కొంచెం అయినాక. ఆ సరే తీ రా మరి. అత్త అత్త గాని. ఆ ఏమైంది పోరి, మీ అత్త నా కోడలు రవ్వ లడ్డులు ఎత్తాంది అని అన్నది అనే అనే కదా, నువ్వు గీడేం చేస్తానవే? చేత్త మల్లక్క, ఏడా గ్యాస్ అయిపోయింది, ఇక పొయ్యిల కట్ట మీదనే ఏసుడు కదా, గడా కట్టెలున్నాయి తెత్తా అని పోతానా. ఏమోనే దాని బిడ్డ కడుపుతో నుండుడేమో గాని నిన్ను ఉసురు పోసుకుంటారు కదా. ఏం చేయాలి మల్లక్క, ఎవరికి చెప్పుకోవాలి నా బాధ? ఆ దేవుడు నా బాధ చూసి నాకో పిల్లనన్నా ఇత్తలేకపాయే. ఇక నా మొగుడేమో అవ్వ మాటనే ఇంటడాయే, నా మొగుడు నా మాట వినడాయే. అల్లు అడిగిందల్లా నాకు ఏ రాకున్నా కూడా తెలుసుకొని చేసుడైతాంది. అయితే అయితే ఏ పోరి ఏం ఏడతానో ఏడవకు, ఇక ఆ దేవుడు కూడా ఎప్పుడో ఒకసారి నీకు మా ఇస్తాడు గాని ఇక మరి ఏం చేస్తావే, కట్టపడాలే. ఆ మరి ఆ మొద్దు మొద్దే ఉన్నది, అది ఎత్తే ఏమైతుంది బిడ్డకు? ఇక ఏం అడిగినా చేయకపోతే నా బిడ్డ వచ్చిందని ఓర్తలేదు, నా బిడ్డకి ఏం చేస్తలేదు అన్నీ చెప్పి కొడుకుతోని కొట్టిపిత్తదన్న భయానికి ఏసురైతుంది మల్లక్క. ఈ అవ్వ ఇది కడుపుతో నుండుడేమో అని నా సావుకొచ్చింది. ఆ పాప దేవుడు నాకన్నా ఒక పిల్లను జల్ది కడుపులేయకపాయే, ఏం చేయాలి మల్లక్క? ఏడవకే పోరి, నీ గోస ఊసైనా దేవుడు నీకు మా ఇస్తాడు గాని మంచి మొక్కు దేవుళ్ళకు, సరేనా? ఆ మొక్కుతున్నా మల్లక్క. ఇక నేను పోయత్తనే, ఏడవకు బాధపడకు. సరే మల్లక్క. దేవుడికి నా మీద కనికరం లేనట్టున్నది, నా బాధ చూసన్నా నాకు జపన ఇత్తలేడు. ఇక ఇచ్చినప్పుడాయే దేవుడా నీ బాంచను, నువ్వే తొందర నాకు పిల్లను అయ్యేటట్టు చూడు తండ్రి. చేసినవా ఏ లడ్డూలు? ఆ చేసినత్తమ్మా, అప్పుడే ఇచ్చినా తిన్నది. ఏమయ్యో ఓ అర్ధ కిలంతా కీమ కొట్టించుకురాపో, బిడ్డకు పెడదాం బలం కదా.
ఓ అర్ధ కిలో కీమా ఉన్ను ఓ కిలంత చికెన్ తెత్తా, మనం కూడా తిందాం ఇయ్యల్ల.
ఏమిటికయ్యా నా దగ్గర పైసలు లేవు, నీ దగ్గర ఉంటే పట్టుకరాపో. ఆ కిలంత చికెన్ ఏమిటికి, మనం ఇంత తొక్కు ఇంత కారపొడి వేసుకొని తిందాం కానీ బిడ్డకైతే ఓ అర్ధ కిలోనైతే కీమ తీసుకురాపో. బాగా రోజులైతాంది, తెప్పిస్తే ఏమైతాందో ఈమెకు.
నా దగ్గర ఏడపాడైన పైసలు? ఆ సరే తీ, ఇక ఆ అర్ధ కిలో కీమనే తీసుకొత్తది.
తీసుకురాపో, అలా రెండు వందల రూపాయలు ఉన్నాయి, అవి పట్టుకొని పోయి తీసుకురాపో. నువ్వు అటు ఇటు తిరగకు బిడ్డ, సప్పుడేక వండుకో. ఏది కావాలన్నా నన్నన్న పిలువు, వదిన నన్న పిలువు, తెచ్చిత్తాం, సరేనా?
ఆ సరేనే.
అల్లుడు ఫోన్ చేసిండా బిడ్డ? అల్లుడిని నీ కంట్రోల్లో పెట్టుకో, నువ్వు చెప్పినట్టే వినాలి అల్లుడు మాట, అర్థమైతుందా? ఇప్పటి నుండే కండిషన్లో పెట్టు, మళ్ళీ ఇప్పుడు ఆలోచించి తర్వాత కరెక్ట్ ఉండాలంటే ఉండరు. అల్లుడైతేనేమో బిడ్డ మాట వినాలి గాని కొడుకైతే కోడల మాట వినద్దు. అబ్బా నీ అసొంటిది రంకుల్ది ఏడలేదు. చీ నేను ఏ పాపం చేసుకున్నానో నాకు గిసొంటిది దొరికింది.
ఏ నా మాటనే ఇంటడే, నా మాట కాదని ఆయన ఏం చెయ్యడు.
అయితే ఇప్పుడు కోడలు ప్రెగ్నెంట్ గా ఉంటే అత్త ఎట్లా చూస్తుందో చూద్దాం. అరే గింత పొద్దెక్కింది, ఇంకా ఊడవలేదు సల్లలేదు, ఇది ఇంకా లేవలేదేంది? స్వాతి, ఓ స్వాతి లేవలేదానే ఇంకా? ఆ అత్తమ్మ అంతా తిప్పినట్టు అయితాంది, అందుకే పండుకోనే ఉన్నా. గట్ల పండుకొని ఉంటే నడతా అదే. ఆళ్ళ పొద్దుగాల లేచి మెల్లమెల్లగా పని చేసుకుంటే అలక ఉంటది గాని ఇక కడుపుతోనున్నావని ఎప్పుడు వండుకుంటూనే ఉంటే ఆ లోపటున్న పిండం ఎట్లుంటదే, హుషారుండాల గాని.
అంతా తిప్పినట్టు అవుతుంది అత్తమ్మ, మరి బీపీ డౌన్ అయిందో ఏమైందో, అందుకే ఇక లేవలేదు. సరే చేత్తది మెల్లగా పని. నేను చేన్లా ఏమన్నా కూరగాయలు ఉన్నాయో తెంపుకొని వత్తా, తెంపుకొని వచ్చే వరకు పని చేయి మెల్లగా పోయత్తా. ఆ సరే సరే. బిడ్డనేమో కడుపుతున్నప్పుడు ఎప్పుడు పండుకొనే ఉండు, ఏం పని చేయకు నడవకు అని అన్నది. ఇప్పుడు నేను అంతా ఎట్నో అవుతుంది అని వండుకుంటే లేదు లేదు పని చేయాలి చేత్తనే అలక ఉంది అని అంటాంది. ఎంతైనా అమ్మ అమ్మనే అత్త అత్తనే గాని. స్వాతి, ఓ స్వాతి. ఆ అత్తమ్మ ఏమైంది? చేన్లకు పోయి వచ్చిందే, ఒక్క కూరగాయలు కూడా లేవు, పందులు పాడగాను టమాటాలు కాస్తే పందులు తిన్నట్టున్నాయి, ఇంత ఎల్లిపాయ కారం నూరుపో. అబ్బా అత్తమ్మ రెండు మూడు రోజులకెళ్ళి ఆ ఎల్లిపాయ కారమే అవుతుంది, కడుపంతా మండుతుంది అత్తమ్మ. డాక్టరు ఎల్లిపాయ కారము తినద్దు, మంచిగా కూరగాయలు విటమిన్స్ ఉన్నాయి తినమని చెప్పిర్రు. డాక్టర్లు వంద చెప్తారు, ఆ వంద పట్టుకుంటారు ఎవడన్నా? ఆ మరి ఇక కూరగాయలు చేన్ల లేకపాయే, ఊళ్ళో కూడా అమ్మరాకపాయే. ఇక మరి నీ మొగునికి ఫోన్ చేసి చెప్పు తెమ్మని ఏమన్నా. అయినా నా మాట వినరత్తమ్మ, కోడిగుడ్లు తినబుద్ధి అవుతుంది అత్తమ్మ, ఒక రెండు తెచ్చుకొని వండుకోవాలా. నీ మందం నువ్వు వండుకుంటే అయిపోతుందా? ఏ మామేం తింటాడు, నేనేం తింటా, నీ మొగుడేం తింటాడు మరి. సరే తీగ తెచ్చుకోను గాని. ఓ దీనికి కోడిగుడ్ల కూర కావాలట, కడుపుతోటి ఉన్నా అని అన్ని కడుపు నిండా తిందామని చూస్తాంది. మల్లక్క, ఓ మల్లక్క ఉన్నావా? ఏమైందే నర్సవ్వా? ఏం కూర చేసినావు మల్లక్క, గింతంత ఎయ్యరాదు. ఆ రెండు మూడు రోజుల ఉంది ఎల్లిపాయ మిరమే అవుతుంది, కూరగాయలు ఏం అమ్మత్తలేవాయే, చేనులకు చూసినా ఏం లేవు, గింతంత ఎత్తవా, నోరు సైలేదు, ఎల్లిపాయ కానంతో తినబుద్ధి అయితే లేదు, కడుపంతా మండుతాంది. నీ కోడలు కడుపుతోనున్నది కదనే మరి, అది కూడా పాపం దానికి కూడా ఎల్లిపాయ మిరమే పెడతానవేంది? ఇగో దానికి ఏ కూర తినబుద్ధి అయితలేదట, ఎల్లిపాయ కారమే రుషత్తందట, ఇక అదే నూరుకొని తింటాందే నేను అద్దన్నా కూడా. రెండు గుడ్లు తెత్తా అండుకోయి అన్న కూడా అద్దత్తమ్మా, నాకంత కక్కచ్చినట్టు అవుతుంది, నేను ఎల్లిపాయ మిరం వేసుకుని తింటా అని అంటాంది. ఇక నాకేమో ఎల్లిపాయ మిరం పోతలేదు లోపలికి. అవునా, ఇప్పుడే బెండకాయ పులుసు మరుగుతాంది, అయినాక పోసుకొత్త తీ మరి నీకు. ఆ పోసుకురా మల్లక్క, ఇక అది కడుపుతోటి ఉండే తెల్లారు లేచి ఆ పని ఈ పని చేసే వరకు నాకు గియాళ్ళు అవుతుంది తిండి తినే వరకు. సరే మరి పట్టుకరా, నేను పోతానా. ఆ పోయే పట్టుకత్తా పో. దీని అన్ని లంగ మాటలే గాని పోరికి ఎల్లిపాయ మిరం పెట్టి చంపుతాన్నట్టుంది. ఇంత ఎక్కదక్క పోసుకోపోతా పోరు నన్న తినమంట పాపం. నర్సవా, ఓ నర్సవా. ఆ మల్లత్త గిట్లచ్చినావు? అత్తమ్మ లేదు, ఇప్పుడే అన్నం తిని ఎటో పోయింది కదా. అవునా, బౌరూపులాడిది నా ఇంటికి కూరకచ్చిందే, నేను బెండకాయ పులుసు ఎత్తన్నా మరుగుతాంది అని అంటే, మరి అయినాక పట్టుకరా మల్లక్క, నువ్వు ఇది మా కట్టుకొచ్చినాకనే తింటా అన్నది ఏడవేయిందే? ఏమో అత్తమ్మ మరి చెప్పలేదు. అయితే గాని ముఖమంతా వీక్కపోయింది, ఏం తింటలేవా అనే పోరి. గా మీ అత్త కూరగాయలు వండుతానంటే అద్దు ఎల్లిపాయ కనంతోనే తింటా, నాకు నోరు అదే సయ్యత్తందనే అని అన్నవాట. గా ఎల్లిపాయ మిరంతో తింటే కడుపులో పిండం ఎట్లుంటదే, నీకు కడుపులో మంట మండుతలేదా? ఏ అబ్బో మా అత్తమ్మ నీకు గట్ల చెప్పిందా అత్త? నాకు కడుపంతా మండుతాంది, ఆ రైలుపై మీరం తినబుద్ధి అయితే లేదు అత్తమ్మ, నేను ఒక రెండు గుడ్లు తెచ్చుకొని వండుకుంటానంటే కోపంతో ఆ మేమేం తింటాం, నీవా నీ మందం నువ్వు వండుకొని తింటావా అని అన్నది. ఇక నేను సప్పుడేకున్నా మల్లక్క, నాకు ఆ వెల్లిపాయ మీరం అస్సలు తినబుద్ధి అయితే లేదు, నాకు ఏం తెచ్చి పెడతలేరు, నేను ఏం తింటలేను, నాకు లోపల పిండం ఎట్లుందో అని భయం అవుతుంది. అవునానే ఆ లంగబొడ్డి నాకేమని చెప్పింది, ఇంకా రెండు గుడ్లు తెచ్చి వండుతానంటే నా కోడలు అద్దంటాంది, నోరు సైలేదంటాంది, ఆ దానికి ఎల్లిపాయ మిరమే కావాలట, నాకు కడుపంతా మండుతాంది, తినలే తినబుద్ధి అయితే లేదు మల్లక్క అని నా దగ్గరకు వచ్చిందిగా. అదే దాని కండ్లు మండ బిడ్డనో తీరుగా చూసింది అది కడుపుతోనున్నప్పుడు నిన్నేమో గింత టార్చర్ పెడతాందా, దాని మొద్దు మోకాళ్ళ చెప్పు. అవునత్తమ్మ రోజు ఎల్లిపాయ మిరంతో పెడతాంది, ఆ పొద్దుగాల అంతా తిప్పుతాందని నేను వండుకుంటే లేవు లేవు అని లేపి నాతోటే పని చేపిస్తాంది. ఇక నేను మా అవ్వగారింటికి పోతానంటేనేమో నా మొగుడు అద్దు ఇప్పుడే అద్దు, ఇప్పుడు ఐదు నెలలేనాయే మెల్లగా ఓదుతి అంటాండు, నాకేమో సాతనైతే లేదు అత్తమ్మ. దాని మోకమ్మ అండ దాని సంగతి నేను చెప్తా గానీ ఈ బెండకాయ పులుసు పోసుకొని తినిపో. అబ్బా అది దానికి ఎట్లా పెట్టబుద్ధి అవుతుందో నీకు ఎల్లిపాయ మీరము దానికి చెప్తా గానీ ఇగో మల్లక్కదట ఆ చారు బొర్ర పడ్డదట, కొంచెమే అయితే కొంచెమే పట్టుకొచ్చింది అని చెప్పు. నువ్వు తినిపో ఇంత, నువ్వు తిని దానికి ఇంత అంత ఉంచు, కొంచెమే పట్టుకొచ్చింది నీ మందమని చెప్పుపో. ఆ సరే అత్తమ్మ తింటా, ఆకలి అవుతుంది, ఆ ఎల్లిపాయ మీరతోటి పోక సప్పుడేక కూసున్న ఇంట్లోనే ఇక. పోయే తినిపో, జల్ది వేడి వేడి ఉన్నది, ఇంత వేడన్నం వేసుకొని తినిపో. ఆ సరే అత్తమ్మ. భూమి మీద ఎవరికన్నా అయిందో లేదో కడుపు, అబ్బా అబ్బా దీనికి కడుపు వచ్చుడేమో గాని నమ్మ వంటాంది నమ్మ తింటాంది. స్వాతి, ఏ స్వాతి. ఆ అత్తమ్మ. ఎప్పుడు చూసినా వండే ఉంటాన్నావు, ఆ ఊకే ఎట్లా నిద్రపట్టి పాడైతుందా నీకు? ఆ ఊకే వంటే ఆ కడుపులున్న పిండం మెసులుతాదే, ఊకే అటు ఇటు తిరగాలి, ఇంకేదైనా పని చేసుకుంటూ ఉండాలి కానీ ఎప్పుడు వండుడేనా? ఏ ఏ ఇప్పుడే గిట్ల ఒరిగిన అత్తమ్మ, గిట్ల కన్నంటుకుంది, నువ్వు వచ్చినావు, ఇవరి దాకా బోళ్ళు తోమినా బట్టలు పిండినా ఇప్పుడే గిట్ల ఒరిగినా. రాత్రంతా వంటలేవా అనే ఏం చేస్తావు? పొద్దంతా కూడా మొత్తం వంటనే ఉన్నావు, ఆ కడుపులున్న పిండం ఎట్లా ఉంటది? అటు ఇటు మంచిగా తిరగాలి కానీ హెల్తీగా ఉంటారు పిల్లలు లోపట. నర్సవా, ఓ నర్సవా ఉన్నవా? ఆ మల్లక్క ఉన్నా ఉన్నా. ఏమో అత్త కోడలు బాగానే ముచ్చట పెడతారేమే, తిన్నరా? ఏ ఆ తిన్నాం మల్లక్క, నువ్వు పోసిన బెండకాయ పులుసు ఉండే ఇక దాంతోటే తిన్నాం. ఊకే అటు ఇటు ఏం తిరుగుతావే, జరిసే బండుకోయా అని చెప్తాను నా కోడలకు. నీ కోడలు కడుపుతోటి ఉండే నీ కోడలికి ఏమన్నా తినబుద్ధి అయితే ఇంత వేసి పెట్టపోయినవే. ఏదన్నా చేస్తా అంటే అద్దంటాంది మల్లక్క, దానికి ఏం తినబుద్ధి అయితలేదట, అస్సలు అద్దంటాంది, కానీ ఏం చేయాలి? అవునానే, అది అద్దంటే నువ్వు పెట్టకుంటుంటావా? దాని కడుపులా మోసేది నీ వారసత్వం, నీ వారసత్వం పెరుగుతుంది కదనే, నీ తంత పెరుగుతుంది. ఆ దాన్ని ఆ మంచిగా ఉండాలనంటే నువ్వేదో ఒకటి వేసి పెట్టాలి, దానికి మంచిగా బువ్వ పెట్టాలి, అది ఏం అద్దన్నా కూడా దానికి పెట్టాలి. నీ బిడ్డ కడుపుతో ఉన్నప్పుడు నీ బిడ్డకి చేసి పెట్టలేదా నాయే? ఆ ఇప్పుడు కొడుకు పుట్టే ఆ కొడుకు నీ దగ్గర ఉంటాండా లేకపోతే వాళ్ళ నానమ్మ దగ్గర ఉంటాండా? నువ్వెంత మంచిగా చూసుకున్నా నీ బిడ్డకు పిల్లలు పుట్టినాక ఆళ్ళోళ్ళ దగ్గరికే పోతారు, ఆ నీ దగ్గర అయితే ఉండరు కదా. ఇప్పుడు నీ కోడలకు పుడితే నీ దగ్గర నానమ్మ నానమ్మ అని నీ చుట్టూ తిరుగుతారు. ఆ అవును మల్లక్క, నువ్వు అన్నది నిజమే. రేపటి రోజున నువ్వు బయటకు పోతే నీకు ఆస్తి ఎంత ఉందవ్వా, నీకు పైసలు ఎన్ని ఉన్నాయవ్వా అని అడగరు. నీకు పిల్లలు ఎంతమంది అవ్వా, నీ పిల్లలకు పిల్లలు ఎంతమంది, మనవళ్ళు ఉన్నారా మనవరాలు ఉన్నారా అని అడుగుతారు. నువ్వు దానికి ఏం చేసి పెడతలేవు, ఆ ఎల్లిపాయ కారంతో పెట్టబడితివి. ఆ పిండానికి ఏమన్నా అయితే మీ వంశం ఉంటుందా అనే. ఆ మీ వంశం పెరగాలంటే ఆ పిండం అనేది మంచిగా గట్టి ఉండి మంచిగా బయటకు రావాలి. బయటకు రావాలంటే అది కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి పుట్టేదాకా. ఇంత బలమైన తిండి పెట్టాలి దానికి. ఎందుకే గిట్ల చెప్తాను? నీకు మనవడు మనవరాలతో ఆడుకోవాలని లేదా? ఏ నీ బిడ్డ పుట్టిర్రు అయిపోయిందా? నీ బిడ్డ పుట్టినోళ్ళు నీతోటి ఉంటున్నారే, మరి వాళ్ళతో గిట్ల ఆడుకుంటానవా నువ్వేమన్నా? అవును మల్లక్క, నేను ఇవన్నీ ఏం ఆలోచించలేదు. నీ కోడల్ని చూడు, అదేమన్నా ఐదు నెలల బొత్త తీరు ఉన్నదా దాని ముఖం? దాని ముఖం అంతా వీక్కపోయింది. అదో మనిషి తీరు ఉన్నా అదే, ఇంకా కడుపు కాకముందన్నా అది ఓ మనిషి తీరు ఉండే. ఇప్పుడు చూడు దాని ముఖము అది ఎట్లయిపోయింది. ఎవరైనా చూస్తే కడుపుతో ఉన్నదని అంటారా? నా బుద్ధి గడ్డి తిన్నట్టయింది మల్లక్క. ఇప్పటిసుంది నా కోడలకు అన్ని పెట్టుకుంటా, అన్ని మంచిగా చూసుకుంటా. నాకు మనవడు మన మనవడత్తడో మనవరాలత్తదో ఎవరొచ్చినా సంతోషమే. నా కుటుంబం పెరుగుతుంది కదా, వాళ్ళతోటే నా మా కుటుంబం పెరిగేది. నా తప్పైందే కోడలా, నన్ను క్షమించు. నేను ఇప్పటిసుంది నిన్ను మంచిగా చూసుకుంటా. అట్లా అనకుర్రి అత్తమ్మ, మీరు మాకంటే పెద్దోళ్ళు. ఇప్పుడైనా మీకు తెలిసి వచ్చింది, అదే నాకు సంతోషం. అవ్వలాలా మీరు కూడా బిడ్డనో తీరు కోడలనో తీరు చూడకుర్రి, ఇద్దరిని ఒకేలాగా చూసుకోర్రి, వాళ్ళు కూడా మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు. ఇప్పటికైనా దానికి బలమైన తిండి పెట్టు. ఐదు నెలలు పడ్డాయి దానికి. ఆ లోపట కాళ్ళు రెక్కలు అన్ని వచ్చి ఉంటాయి. ఇప్పటి నుండి మంచిగా పెడితేనే మంచిగా పెరుగుతారు లోపట కడుపులా. ఏ పెడతా మళ్ళక్క, ఇప్పటి నుండి మంచిగా పెట్టుకుంటా నా కోడలకు. చూసారు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you for watching our video. మంచిగా ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు అడిగిన వీడియోస్ చేస్తూ ఉంటాము, కానీ కొంచెం వెయిట్ చేయండి. మీరు అడిగినవి మాత్రం తప్పకుండా మేము చేస్తాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.